తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ చిర్రావూరి శ్రీరామ శర్మ గురువు గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కార్తీక మాసంలో ఏ దానం చేసినా అనంతమైన ఫలితం వస్తుంది అంటారు, ముఖ్యంగా దీపదానం. సో ఈ దీపదానాలు ఎన్ని రకాలు ఉన్నాయి, ఎవరికి దానం చేయాలి, ఏ విధంగా దానం చేయాలి?
దీపదానానికి మించినటువంటి దానం కార్తీక మాసంలో లేదు అన్నారు. ఈ దీపదానాన్ని చేసే పద్ధతిని చెప్తూ మొదట ముప్పై రోజుల్లో ఎప్పుడైనా దీపదానం చేసుకోవచ్చు. కానీ పన్నెండో రోజు అంటే ద్వాదశి రోజు నుంచి దాన్నే చిలుకు ద్వాదశి అని పిలుస్తారు, లేదా మథన ద్వాదశి అంటారు, క్షీరాబ్ధి ద్వాదశి అంటారు.
క్షీరాబ్ది ద్వాదశి.
ఇవన్నీ పేర్లు కూడా మారే ఒకే సమానార్థకాలు. అంటే దేవదానవులు ఇద్దరూ కూడా అమృతం కోసం క్షీరాన్ని, ఆ క్షీరసాగరాన్ని చిలికారు. చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని వచ్చింది పేరు. క్షీరాబ్ధి అంటే క్షీరాబ్ధి అంటే అదే కదా పాలసముద్రం, దాని ద్వారా ఇది ద్వాదశి వచ్చిందని.
పాలసముద్రం.
ఆ రోజు ఈ దీపదానం చేయడం విశేషము అన్నారు. ఆ రోజు నుంచి ఎప్పుడైనా సరే ఆ రోజు కుదరని వాళ్ళు తర్వాత పౌర్ణమి రోజు చేస్తారు. ముప్పై రోజులు దీపదానాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దీపదానం అయితే దీపదానం దగ్గరికి వచ్చేటప్పటికి చాలామంది దీపదాన ఫలితం మనకి రావాలి అని అనుకుంటున్నారు. కానీ చేసే దగ్గర ముప్పై రోజులు చేసామా, మూడు వందల దీపాలు దానం చేసామా అనేది కాదు. ఒక్క దీపమైనా సరే శాస్త్రీయంగా మనం చేసామా, మనకి ఏం జరుగుతుందో చెప్పుకుని ఏం చేయాలో తర్వాత మాట్లాడదాం. సాధారణంగా చాలా చోట్ల దీపదానం అంటే ఒక ఉసిరికాయని తీసుకొస్తారు, దాని మీద బొడ్డొత్తుని కాస్త నెయ్యిలో ముంచి పైన పెడతారు, వెలిగించి కింద ఒక ఆకు పెట్టి అక్కడ ఎవరు బ్రాహ్మణులు కనిపిస్తే వాళ్ళ చేతుల్లో పెడతారు, ఒక తాంబూలంలో డబ్బులు పెట్టి పెట్టేసి దండం పెట్టుకుంటారు, దీపదానం అయిపోయింది అనుకుంటారు.
గురుగారు
ఇది దీపదానమా అంటే కాదంటోంది శాస్త్రం.
ఓ మరి ఎలా చేయాలి?
దీపదానం అనేది ఒక రాగి పళ్ళెం తీసుకుని దాంట్లో బియ్యం పోసి మధ్యలో మూడు వెండి ప్రమిదల్ని పెట్టమన్నారు. మూడు ప్రమిదల్ని పెట్టాల్సిందే. అంటే మన సైజు మన మన స్తోమత, చిన్నది పెట్టుకున్నామా, పెద్దది పెట్టుకున్నామా, రేకులా పెట్టుకున్నామా, లేకపోతే పెద్ద పెద్ద దీపాలు పెట్టామా, ఇది ఎవరి శక్తి వాళ్ళది.
మరి
కానీ మూడు వెండివి పెట్టాలి. మూడు పెట్టి దాంట్లో శుద్ధమైన నెయ్యి వేసుకుని ఒత్తిని మనం చేసుకుని వేస్తాం. ఈ ఒత్తితో పాటు సన్నటి బంగారపు పోగునైనా దాంట్లో వేయాలి. కొంతమంది ఇలా చేస్తున్నారు కానీ ఒక్క దీపాన్ని పెడుతున్నారు, దానికి ఒక పళ్ళెము ఇవి వగైరాలని ఉండట్లేదు. అంటే పురాణంలో ఏం చెప్పారు అనేది సమగ్రంగా మనం తెలుసుకుంటే ఒక్కసారి మనం ఒక్క ఒక దీపం దానం చేసినా దానివల్ల అనంతమైన ఫలితం అప్పుడు కలుగుతుంది. ఒక రాగి పళ్ళాన్ని తీసుకోవాలి, దాని నిండా బియ్యం వేయాలి, మూడు దీపాలు మధ్యలో పెట్టుకోవాలి, నెయ్యి వేయాలి, ఒత్తి పెట్టి నూనె నెయ్యి వేయాలా, నెయ్యి పెట్టి ఒత్తి వేయాలా అని డౌట్ వస్తుంది అక్కడ.
బియ్యం.
ముందు అది పెట్టినా ముందు ఇది వేసినా నష్టమేం లేదు. ఉత్తి ఒత్తులు పెట్టకూడదండి ఫస్ట్ అని ఎవరో అనుకుంటున్నారు అలాగా.
ఓకే. మరి
కానీ ఒత్తులు ముందర పెట్టకూడదు, ముందర నెయ్యి వేయాలి, తర్వాత దాంట్లో ముంచాలి అనేది ఎక్కడా కూడా ప్రాసెస్ లేదు. ఒత్తి మనం పెట్టైనా నెయ్యి వేయచ్చు, నెయ్యి పెట్టైనా సరే ఒత్తి దాంట్లో పెట్టుకోవచ్చు. దాంట్లో బంగారపు తీగని మనం దాంట్లో ఈ దీపంతో పాటు కల్పించి చుట్టూరా ఏడు ఉసిరికాయల్ని పెట్టమన్నారు.
వేయాలి. ఏడు.
ఏడు ఉసిరికాయల్ని ఆ పైన ఉన్నటువంటి దీపం నిలబడాలి కదా, మరి నిలబడాలి అంటే పైన ఉన్నటువంటి తలకాయ దగ్గర చిన్న చెక్కు చేయాలి. చెక్కు చేసి ఏడు సంఖ్యతో చుట్టూరా వాటిని దీపంలో పెట్టి వాటి మీద కూడా మళ్ళీ ఈ బొడ్డు ఒత్తులతో అన్నీ కూడా పెట్టుకుని సద్బ్రాహ్మడు కనిపించాలి. సద్బ్రాహ్మడు అంటే నేను చెప్పాను కదా, త్రికాల సంధ్యావందనం చేయాలి. సంధ్యావందనం అనేది బ్రాహ్మడికి ఉంటుంది.
మరి
ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట సూర్యుడు ఉదయాలు అస్తమయాలు బట్టి అర్ఘ్యప్రదానం చేసి గాయత్రిని అనుష్ఠానం చేయాలి వాళ్ళు. అటువంటి వాళ్ళకి మనం చేసేటటువంటి దానం వల్ల అనంతమైన ఫలితం కలుగుతుంది. మరి చాలా చోట్ల మనం ఎక్కడో ఫారెన్లోనో లేకపోతే మరి బిజీ షెడ్యూల్లో బయటకు రాని పరిస్థితుల్లో అయితే వాళ్ళకి ఎక్కడా కూడా సద్బ్రాహ్మణులు కనిపించట్లేదండి, మాకు అందరూ బిజీ అయిపోయారు, బ్రాహ్మణులు అందరూ ఎవరు రావట్లేదని అనుకుంటూ ఉంటారు. అలాంటి సమయాల్లో మరి గుళ్ళల్లోకి వెళితే పాపం అర్చకులేమో జనాలతో చాలా బిజీగా ఉంటారు, వచ్చిన జనాలకి తీర్థాలు ఇవ్వాలి ఇవన్నిటికీ. అప్పుడేం చేయొచ్చు అంటే ఇలాగ ఎప్పుడు బ్రాహ్మడు లభించిన పక్షంలో నిండు ముత్తైదు కూడా ఈ దానం చేయొచ్చు అన్నారు.
ఓ ఓకే.
నిండు ముత్తైదువుకు కూడా ఈ దానం చేయొచ్చు. కానీ ప్రతిగ్రహణ చేసుకునేటటువంటిది బ్రాహ్మడికి ఉన్నటువంటి రైటు పాపం ముత్తైదువుకు లేదు.
మరి
అందువల్ల సంకల్పంలో తేడా వస్తుంది. మనం చేసే సంకల్పం, సంకల్పరహితం దానం వ్యర్థము అన్నారు. అంటే ఆచమనం చేసి సంకల్పం చెయ్యాలి. ఎందుకు చేయాలి? దేవుడికి అన్నీ తెలుసు కదా. అంటే మనం చేస్తున్నది ఒకటి కర్మ. కర్మ అన్నప్పుడు దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయినప్పుడే ఆ కర్మ సిద్ధిస్తూ ఉంటుంది. దేవుడికి అన్నీ తెలుసు కదా అని మనం గుడికి వెళ్ళడం మానేస్తున్నామా? దేవుడికి అన్నీ దేవుడిచ్చిన పూలే కదా అని పూజ చేయడం మానేస్తున్నామా? ఇవన్నీ ఎలాగైతే మనం ప్రాసెస్ బట్టి చేస్తున్నామో అదే విధానంగా సంకల్పం కూడా చేయాలి. సంకల్పము అంటే మనం మన బ్రాహ్మణుల పూజలు అవి చేయించినప్పుడు ముందర కేశవనామాలతో ఆచమనం చేయించి తర్వాత మమ ఉపా మమ అనుకోండి బాబు అంటారు. మమ అనుకోండి బాబు కాదు, మమ అంటే మాకు, ఉపాత్త అంటే నా నేను ఎన్నో జన్మల నుంచి నేను సంపాదించా, బాగా క్యారీ బ్యాగులు క్యారీ బ్యాగులు సంపాదించా. ఏంటంటే అంత పాపమే, నా చేత సంపాదింపబడినటువంటి పాపం ఉప ఉపాత్త సమస్త దురిత, ఆ పాపమంతా కూడా క్షయ ద్వారా పోయి భగవంతుడు తృప్తి చెంది ఆయన అనుగ్రహం నాకు కలగడం కోసం నేను ప్రారంభం చేస్తున్నాను.
మరి
ఎక్కడ మనకు ప్లేస్ అండ్ ప్లేస్ కావాలిగా, మనం ఎక్కడ చేస్తున్నామో కావాలి, ఏ టైంకి చేస్తున్నామో అది రికార్డ్ అవ్వాలి. అందువల్ల ఈ భూమి మీద జంబూద్వీపం, భారతవర్షం, భరతఖండం, అక్కడ పలానా ప్రాంతంలో పలానా నది గంగా గోదావరి, హైదరాబాద్లో చేస్తున్నాం అనుకోండి, శ్రీశైలానికి వాయువ్య ప్రదేశంలో గంగా గోదావరి మధ్య ప్రదేశంలో నేను ఈ సత్కర్మ చేస్తున్నాను. అక్కడి నుంచి తిథి వారాలు, ఏ రోజు ఏ వారం ఏ మాసం ఏ ఏ మొత్తం ఇవన్నీ చెప్పుకుని పలానా గోత్రీకుడైన నేను నా భార్యతో కలిపి ఈ కామ్యం కోసం, అంటే నా పిల్లలు అందరూ బాగుండాలని, లేకపోతే ఈశ్వరుడు ఆనందించాలని, లేకపోతే నాకేదో ఐశ్వర్యం కావాలి, ఏదో మనకే కోరికలు ఉంటాయి కదా, ఈ కోరికల కోసం ఈ దీపాన్ని నేను దానం చేస్తున్నాను అని సంకల్పం చెప్పి నీళ్లు వదిలిపెడితేనే దానం అవుతుంది. అది లేకపోతే ఏమవుతుందంటే గిఫ్ట్ అవుతుంది. మనం బంగారపు ప్రమిదలు పెట్టచ్చు, కనిపించిన వాళ్ళ చేతిలో పెట్టేస్తే అది గిఫ్ట్ అవుతుంది తప్పితే దానం అవ్వదు.
కొంతమంది బ్రాహ్మణులు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు గురుగారు.
ఎందుకు యాక్సెప్ట్ చేయరు అంటే అక్కడ ఒక విషయం, ఈ కనిపించే ఉసిరికాయలన్నీ పైన డెప్పలు పెట్టి వాళ్ళ చేతిలో పెట్టేస్తారు. వాళ్ళక ఇలా చేత్తో తీసుకున్నందుకు తీసు ద్రవ్యం తీసుకున్న పాపం అయితే వాళ్ళకు వస్తుంది. అంటే మనకు పుణ్యం ఎలా వస్తుంది? మన పాపం వాళ్ళకి ఇచ్చి మనం పుణ్యాన్ని తెచ్చుకుంటున్నాం. వాళ్ళకి మన చేతిలో మనం ఏం పెట్టాం? చిన్న ఉసిరికాయని పెట్టాం. పెట్టిన తర్వాత ఏం చేసాం? పది రూపాయలు ఇచ్చాం. ఈ పది రూపాయల కోసం మన పాపం అంతా ఎవరైనా తీసుకుంటారా?
మరి
అందువల్ల మాకు ఇవ్వక్కర్లేదమ్మా, అక్కడ పెట్టేసేయండి అంటున్నారు. ఎప్పుడు తీసుకుంటాడు అంటే మన పాపాన్ని వాళ్ళు తీసుకోవాలి అంటే ఆ పాపాన్ని వాళ్ళు కూడా మరి పోగొట్టుకోవాలి కదా. ఎలా పోగొట్టుకుంటారు? బ్రాహ్మడికి ఎందుకు ఇవ్వాలి అనేది విషయం గతంలో కూడా ఒకసారి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ విషయాన్ని చెప్పుకుంటూ బ్రాహ్మడి ఎందుకు తీసుకోవాలి దానం అంటే గాయత్రి మంత్ర జపం చేయడం వల్ల, అంటే చిన్నప్పుడే ఎనిమిదో ఏట ఉపనయనం అనే ఒక సంస్కారం ద్వారా ఎనిమిదో ఏట నుంచి గాయత్రి జపం చేస్తూ ఇప్పుడు ఈ దానం వల్ల వచ్చేటటువంటి పాపాన్ని మర్నాడు పొద్దున్నే సంధ్యావందనం పూర్తి చేసుకుని వెయ్యి సార్లు గాయత్రి జపం చేస్తాడు.
ఓ
కొన్ని కొన్ని దానాలకి పదివేల సార్లు చేయమన్నారు ఆ దానం పుచ్చుకుంటే. అప్పుడు ఏమవుతుందంటే ఆ దానం వల్ల వచ్చే ఫలితం ఇతనికి రాదు, ఇచ్చిన వాళ్ళకి ఇంకా శ్రేయస్సు కలుగుతుంది. మరి ఒక వెయ్యో ఒక పదివేల జపమో మన కోసం అతను మనం ఇచ్చిన దానివల్ల ఇంట్లో కూర్చుని ఆ రోజు మరి వాళ్ళకి ఆ బ్రాహ్మణులకి వేరే పనులు ఉండొచ్చు, అవన్నీ వదిలిపెట్టి ఇంట్లో కూర్చుని చెయ్యాలి అంటే ఈ పది రూపాయలతో ఇంట్లో కూర్చుంటే నడుస్తుందా వాళ్ళకి?
మరి
మనం దానికి తగినటువంటి డబ్బును మనం ఇవ్వలేక ఈ పది రూపాయలతో ఇస్తే మనం ఎందుకు తీసుకోవాలి, అసలే చాలా పాపాలు ఉన్నాయి, ఈ పాపాలు తీసుకుని మళ్ళీ ఎంత గాయత్రి జపం ఎవరు చేస్తారని కొంతమంది తీసుకుని ఉండకపో ఉండొచ్చు. కానీ మనం సత్క చక్కగా ఇదే పద్ధతిలో ఇదే పద్ధతిగా మేము చేస్తామండి. ఇచ్చేటటువంటి దానం మనమేమి మన ఆస్తులు రాసి ఇవ్వక్కర్లా, కోట్లు లక్షలు అక్కర్లేదు, ఇస్తే వెయ్యో రెండు వేల రూపాయలు దానికి ఇదే పెద్ద దక్షిణ కింద ఆనందపడిపోతారు పాపం బ్రాహ్మలు. వాళ్ళు ఏమి లక్షల లక్షలు తీసుకున్నామని నీ పాపం అంతా నేను తీసుకుంటున్నాను కూడా అనరు. ఇస్తే మనం ఎంత ఇస్తాం? వెయ్యి రూపాయలు ఇవ్వగలుగుతాం మహా అయితే. ఆ వెయ్యి రూపాయలకి మర్నాడు సరేలే ఈ రోజు వెయ్యి రూపాయలు వచ్చింది కాబట్టి మర్నాడు నేను గాయత్రి జపం చేసుకుంటూ ఇంట్లో ఉంటాను, వేరే కార్యక్రమం అయినా సరే నేను వెళ్ళకుండా ఉంటాను అని అనగా అనుకోగలుగుతాడు. మనం ఇచ్చే పది రూపాయలకి అనుకో అలా అతను అనుకోగలుగుతాడా?
లేదు.
మనం ఇచ్చే పది రూపాయలకి దానమంతా నా పాపమంతా బలవంతంగా నువ్వు తీసుకో అని చెప్పడం న్యాయమా?
మరి
కాదు కదా. అందువల్ల ఇది సంకల్పం చేసి మాత్రమే ఇచ్చేది దానం అవుతుంది తప్పితే, సంకల్పం లేకుండా ఊరికే అలా చేతుల్లో పెట్టేస్తాము అంటే ఇది గిఫ్ట్ అవుతుంది తప్పితే దానం అవ్వదు అని చెప్పి తెలుసుకోవాలి. సరే, సంకల్పం చేశాం. ఈ సంకల్పం జరిగిన తర్వాత ఇవన్నీ ద్రవ్యాలతో పెట్టినటువంటివన్నీ కూడా దీపాలన్నీ కూడా వెలిగించి మంత్రపూతంగా ఆ బ్రాహ్మలు చెప్పిస్తారు ఆ మంత్రం, ఏ దానం ఏ గోత్రం. అక్కడ కూడా మళ్ళీ అంటే అన్ని ఇప్పుడు ఎలాగైతే ప్లేస్ టైము చెప్పామో ఇలా పలానా గోత్రం పలానా పేరు గల పలానా బ్రాహ్మడికి పలానా గోత్రీకురాలైనటువంటి నేను పలానా గోత్రం పేరుతో చెందిన వాళ్ళని పలానా కోరిక కోసం ఈ వస్తువుని మీకు ఇస్తున్నాను అని మంత్రంతో చెప్తే తీసుకుంటున్నాను అని కూడా మంత్రంతో చెప్తాడు. ఇది దానం యొక్క ప్రశస్తి. ఇదంతా ఒక పది నిమిషాలు అయిపోతుంది.
మరి
కానీ ఈ పది నిమిషాలతో మనం ఒక్కసారి శాస్త్రీయంగా చేయగలిగితే దీపదాన ఫలితం సంపూర్ణంగా వస్తుంది. దీంట్లో ఈ కింద పళ్ళెం పోయింది, మధ్యలో బియ్యం పోయింది, మధ్యలో ఉన్నటువంటి ఈ దీపాలు పోయాయి, ఆ పక్కన ఉన్నటువంటి ఉసిరికాయలు మాత్రం మిగిలాయి. ఆ ఉసిరికాయల పైన మీద పెట్టి అది ఇచ్చి ఆ బ్రాహ్మడి చేతిలో పుట్టిన లోపలే ఆ దీపం కూడా ఆరిపోతుంది.
మరి
ఆ దీపదానం ఫలితం వస్తుందా మనకి? రాదు.
రాదు.
కానీ అలా ప్రతిరోజు ఇచ్చేయాలి, అమ్మో ఈ సంవత్సరం ఇవ్వలేకపోతున్నామే అని కనిపించి వద్దమ్మా అక్కడ పెట్టమనమ్మా అంటే వాళ్ళతో కూడా గొడవ పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు తీసుకోవాలండి, మీరు తీసుకోవాలి కదండి అని. ఇదేం బలవంతం, నీ పాపం అంతా తీసుకోవాలని బలవంతం చేయించమనలాగా అంటే కలి యొక్క ప్రభావం అలా ఉంటుంటుంది.
<laughs>
కాబట్టి మన ప్రేక్షకులందరూ కూడా ఈ పద్ధతిని తెలుసుకుని ఇలా పద్ధతిగా వాళ్ళు సంకల్పం చేయించి పుచ్చుకోగల, మనం ఇంత శ్రద్ధగా ఇవన్నీ పెట్టుకుని ఏమండి మేము సంకల్పం చేసుకుని మీకు ఇద్దాం అనుకుంటున్నాము అంటే ఎందుకు తీసుకోరు ఎవరైనా?
మరి
వాళ్ళు కూడా సంకల్పపూర్వకంగా చక్కగా తీసుకుంటారు. వాళ్ళు కూడా మనకి కేటాయించాలంటే వాళ్ళ సంతృప్తికరంగా ఉండేటటువంటిది. అంటే ఎవరికి ఎంత ఇచ్చినా సంతృప్తి ఉండదు, డబ్బుల విషయాల్లో అసలు ఎవరికి సంతృప్తి ఉండదు. కానీ దేశకాల పరిస్థితులు బట్టి ఈరోజు మనం minimum thousand rupees per day లేకపోతే ఒక కుటుంబం వెళ్ళడం అనేది కష్టం అవుతుంది అని లెక్కలు చెప్పుకుంటున్నాం కదా. అలా ఒకరోజు మన కోసం అతను అనుష్ఠానం చేయాలి అంటే థౌజండ్ రూపీస్ అనేది ఏదైతే ఉందో అది మనం లిటరల్లీ అంటే మినిమంగా పెట్టుకునైనా సరే మనం దాన్ని చేయగలిగితే అతను కూడా మన కోసం, ఆ బ్రాహ్మలు కూడా మన కోసం ఏం చేస్తారంటే ఆ మర్నాడు వాళ్ళ పాపాలని వాళ్ళు పోగొట్టుకుంటారు. బలవంతంగా వాళ్ళ నెత్తి మీద నువ్వు బ్రాహ్మడిగా పుట్టావు కాబట్టి, గుళ్ళో ఉన్నావు కాబట్టి ఎన్ని దానాలు ఇచ్చినా తీసుకోవాల్సిందే అని చెప్పడం ఎంత అమానుషమో మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
ఎస్.
అలా ఈ కార్తీక మాసంలో ఈ దీపదానాన్ని చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది అని చెప్తూ ప్రసంగవశాత్తు ఎన్ని దీపాలతో ఎటువంటి దానాలు చేయాలి అవి కూడా మనకి కార్తీక పురాణంలో చెప్పారు. వీటిల్లో దానం చేసేటప్పుడు కానీ లేదా దీపం వెలిగించేటప్పుడు కానీ, అంటే దేవుడి దగ్గర కానీ మనం దీపం వెలిగిస్తుంటాం కదా, అప్పుడు మనం మొదట్లో చెప్పుకున్నాం రెండు ఒత్తులు కలిపి వెలిగించవచ్చు, మూడు కలిపి వెలిగించవచ్చు అని. ఇలా రెండు ఒత్తులతో కనుక పెట్టినట్లయితే శాంతి కలుగుతుందట ఆ పెట్టిన వాళ్ళకి.
ఓకే.
ఇలా మూడు ఒత్తులతో కనుక పెట్టి పెట్టినట్లయితే ధన వృద్ధి, ఇంట్లో ధన ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే నాలుగు వృత్తులు కనుక కలిపి పెట్టినట్లయితే ఐశ్వర్యం పెరుగుతుంది అన్నారు. ధనము ఐశ్వర్యం ఒకటేనా? కాదు. ఐశ్వర్యము అంటే లేమి అనేది ఉండకూడదు. ఓన్లీ విత్ మనీ అన్నీ మనం సాధించలేంగా.
సాధించు.
ఇంట్లో ఆరోగ్యం కావాలి వాడికి, ఆరోగ్యమే ఐశ్వర్యం. చదువుకునే వాళ్ళకి చదువే ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఎవరెవరికి ఏ కావాలో అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయట. అలాగే ఐదు వర్తులు కనుక పెట్టినట్లయితే ఈ ఐశ్వర్యం మళ్ళీ కొన్ని రోజులుండి బ్రేక్ అయిపోయి మళ్ళీ కంటిన్యూ అవ్వదు. అఖండ ఐశ్వర్యం అంటారు. అంటే ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే కనుక అఖండ ఐశ్వర్యంగా ఎప్పుడు కూడా మన ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడు కూడా ఉంటూ ఉంటాయి. అలాగే ఏడు వృత్తులు కనుక వెలిగించి దీపం కనుక పెడితే మోక్షప్రదం అవుతుంది అని చెప్పారు. అందుకనే ఈ కార్తీక దీపంలో కూడా ఈ దీపదానం చేసేటప్పుడు ఏడు చుట్టూరా నిమ్మకాయ మన ఉసిరికాయలు పెట్టి దాని మీద ఏడు పెట్టడంలో కూడా కేవలం ఐహికమైన కోరికలు, మధ్యలో ఉన్నటువంటి మూడు కూడా సత్వ రజస్తమో గుణాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. వాళ్ళకి ప్రీతిగా బ్రహ్మగారి భార్య ఏం చేస్తారు? చదివిస్తారు. లక్ష్మి విష్ణుమూర్తి భార్య ఐశ్వర్యం, గౌరీదేవి శివుడు భార్య సౌమంగళ్యం శక్తి.
లక్ష్మి
ఈ మూడింటిని కూడా మధ్యలో ఉన్నటువంటి దీపాలిస్తే ఈ మూడు మనం ఇక్కడ బ్రతకడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ మళ్ళీ మరణించిన తర్వాత ఆ పుణ్యం, ఎటువంటి పుణ్యం మనకి రావాలో మనకు తెలియదు కదా. అటువంటి జ్ఞానాన్ని, మోక్షాన్ని ఇచ్చేవి ఈ చుట్టూరు ఉన్నటువంటి ఏడు దీపాలు. అందువల్ల ఒక పళ్ళెంలో ఇవన్నీ కూడా పెట్టుకుని ఈ రూపంగా దానం చేయడం వల్ల దీపదానం అనేది వస్తుంది. ఆ దీపదానం అన్ని దానాలలోనూ ఈ కార్తీక మాసంలో అది చాలా ఉత్తమమైన, దానికి ప్రత్యేకమైన అధ్యాయాలు చెప్పారు.
శ్రీ
ఆ దీపాన్ని, అటువంటి ప్రకాశిస్తున్నటువంటి దీపాన్ని చూడడం చేతనే అనేక జీవరాశులన్నీ కూడా తరించిపోయేట. మనకి మరి ప్రత్యక్షంగా దానం చేసే వాళ్ళకి ఎంత పుణ్యం వస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. అందువల్ల అటువంటి దీపాన్ని మనం దానం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ దానాన్ని ఎక్కడ చేయాలి? మన ఇంట్లో మనం చేసుకోవచ్చా, లేదా గుళ్ళలోనే చేయాలా, ఎక్కడైనా చేయాలా అని. ఏ దానమైనా సరే మన ఇంట్లో చేసుకోవడం చాలా ఉత్తమం. కానీ ఈ పౌర్ణమి రోజు, ఈ మన ద్వాదశి రోజు దేవాలయానికి మనం సందర్శనార్థమే వెళుతూ ఉంటాం కాబట్టి అక్కడ ఎవరైనా సరే మనకి బ్రాహ్మలు లభ్యమైతే అక్కడ చేసుకోవడం, గుళ్ళల్లోనే దానం చేయాలని లేదు. ఏ దానమైనా సరే మన ఇంట్లో మనం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. కుదరదు మరి ఇంట్లో ఆ రోజు రావడానికి ఎవరు రారు, లభ్యం కారు, లబ్ అవుతారు, ఫుల్ బిజీగా అవుతారు.
బిజీ బిజీ బ్రాహ్మణులు కూడా ఫుల్ బిజీగా ఉంటారు.
అప్పుడు మనల్నే అక్కడికి వెళ్ళి తీసుకోమన్నారు, అక్కడికి వెళ్ళి ఇమ్మన్నారు దానాలు. అలా మనం అక్కడికి వెళ్ళి వాళ్ళకి లభ్యమైన దగ్గర ఈ దానాలన్నీ కూడా ఇవ్వచ్చు. అంటే మనకి ఈరోజు ఎవరు మేము చాలా ప్రయత్నం చేసామండి, ఎవరు మాకు లభ్యం అవ్వలేదండి అంటే తప్పు లభ్యం అవ్వని వాడిది కాదు. కనీసం ఆ దానం చేద్దామనే బుద్ధి కలిగినా దానం చేసే అవకాశం భగవంతుడు మనకి ఇవ్వలేదంటే సంథింగ్ ఏవో పాపాలు అడ్డుపడుతున్నాయి. ఫస్ట్ ఆ పాపాలు పోగొట్టుకోవడానికే ఈ స్నానము, జపము, దానము ఇవన్నీ చెప్పారు. స్నానము జపం ద్వారా మనం ఫస్ట్ ప్యూరిఫై అవుతే ఆటోమేటిక్గా దానం ఇచ్చేది భగవంతుడే, దానం పుచ్చుకునేది కూడా భగవంతుడే. మనం నేను ఇస్తున్నాను నువ్వు తీసుకుంటున్నావు మనం అనుకుంటే కుదరదు. ఇచ్చే బాక్స్ అందుకనే కదా చెప్పేది, కర్త కారయిత ప్రేరక అనుమోదక సమభాగాల్లో వస్తాయని చెప్పి. కర్తృ భోక్తృ అంటే కర్త అంటే నేను ఇస్తున్నా దానం, పుచ్చుకునేవాడు. ఈ ఇచ్చేటటువంటి మధ్యలో ఈ వస్తువు కూడా ఆయనే, భగవంతుడే అని గీతాచార్యుడు చెప్తూ ఉంటాడు. అందువల్ల భగవంతు అనుగ్రహం లేకపోతేనే మనకు ఎవరు లభ్యం పడట్లేదు. లభ్యం పడలేదే, అయ్యో పాపం నేను భగవంతుడా నేనేం తప్పు చేశాను, నేను ఇంకా పుణ్యకర్మ చేస్తే నాకు సద్బ్రాహ్మలు లభ్యపడేలాగా నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మంచి బ్రాహ్మణులు లభిస్తారు. మంచి పద్ధతిలో ఇలా దానం కూడా, దీపదానం కూడా చేసుకోవచ్చు.
రైట్, చాలా సంతోషం గురుగారు. కార్తీక మాసంలో దీపదానం ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఎవరు చేయాలో తెలియజేశారు. ధన్యవాదాలు.